పిలిపిస్తే మొట్టమొదటిసారిగా పార్టీలు బంద్కు పిలుపునిస్తే సక్సెస్ అయింది, కానీ ఒక బీసీ ఉద్యమంగా పిలుపునిస్తే అన్ని పార్టీలు కూడా అనివార్యంగా సపోర్ట్ చేసే పరిస్థితి. చాలా ఎమోషనల్ అయ్యింది. అనేక మంది యువకులు, అనేక మంది విద్యార్థులు సోషల్ మీడియాలో ఏమేమి పోస్టులు పెట్టినా మనం చూసాం. ఇవాళ వాళ్ళ ఇంట్లో ఇప్పుడు మేము పరామర్శిస్తే వాళ్ళు చెప్తున్నారు, ఈ సాయి ఈశ్వరాచారి ఎప్పుడు తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి అమరత్వం గురించి, మరి ముఖ్యంగా శ్రీకాంతాచారి త్యాగం గురించి ఎప్పుడు చూసేవాడు, వీడియోలు చార్జ్ చేసేవాడు. ఇవాళ తాను ఈ మధ్యకాలంలో బీసీ ఉద్యమం తర్వాత అనేక సార్లు మనం ఏదైనా ఒకటి చేయాలి, త్యాగం చేయాలి, త్యాగం చేయాలని చెప్పి చెప్పి చివరికి ఆయన ఈ త్యాగాన్ని ఒడిగట్టడం అనేది యావత్ బీసీ సమాజాన్ని కలిచివేసింది. నేను ఒకటే ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల మంది బిడ్డలు కోల్పోయిన తెలంగాణ సాధించుకున్నాం, కానీ త్యాగాలు కాదు కావాల్సింది, అమరత్వం కాదు కావాల్సింది, మనం చనిపోవడం కాదు కావాల్సింది, కలిసికట్టుగా పోరాటం చేసే తత్వం ఉండాలి తప్ప ప్రాణత్యాగం చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే తెలంగాణ ఉద్యమంలో ఈ పరంపర కొనసాగింది, మళ్ళీ ఈ పరంపర కొనసాగద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. తప్పకుండా ఇప్పటికే అనేక మంది రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, ఇవాళ కొన్ని పార్టీలు కావచ్చు, ఈ బీసీల పట్ల జరుగుతున్న అన్యాయం పట్ల, వాళ్ళ మీద జరుగుతున్నటువంటి దాడి పట్ల సమాజం స్పందించేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఎక్కడ కూడా బలిదానాలకు ఒడిగట్టద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వాళ్ళ వాళ్ళ కుటుంబం ఉంది, చిన్న పిల్లల పాపం. ఇవాళ ఈశ్వర్
అన్న ఒక సైడ్కి ఉండు రే.
ఆర్థికంగా కూడా ఏం లేదు. చిన్నపిల్లలు అప్పుడే చనిపోతే ఆయన పెంచి చేసి ఇదేమో ఆవేశానికి రామ్మ వాళ్ళ రాని పిల్లలను రాని.
అది స్కూల్ వస్తుందన్న మన అందరి సంఘం మన అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను జర జాగ్రత్తగా మీరు మీరు ఉన్నారు కదా.
మాట్లాడుతూ ఉంది.
కిరాయిలు కూడా పెట్టలేదు.
తప్పకుండా.
తమ్ముడు ఉంది శేఖర్ ఆయన
తెలుసు తెలుసు,
ఎంతో మంది కబ్జాలు చేసుకుంటారు సార్.
ఆయన
ఇట్లాంటి వాళ్ళకి ఇస్తే సంతోషం.
అన్ని కబుతలైనవి నిజంగా.
ఎంతో మంది కబ్జాలు చేసి లక్షల.
అవును, ఉన్నాయి.
మమ్మీ దగ్గర ఉండని రోజులు టూ.
అంతవరకు ఈరోజు ఉంటాం మేము. ఇప్పుడు.